ఒక్కసారి అయితే చూడుర్రి, కాశీలో అయితే చాలా పబ్లిక్ ఉన్నారు, ఎటు పోయినా పబ్లికే. ఎందుకంటే మహాకుంభమేళ ఫార్టీ ఫైవ్ డేస్ జరుగుతుంది కదా, అక్కడ మహాకుంభమేళకి వెళ్ళిన వాళ్ళందరూ కాశీకి వస్తున్నారు అనమాట. పబ్లిక్ చూపెడితే చూడుర్రి, చాలా మంది ఉన్నారు పబ్లిక్ అయితే కాశీలో. సరే చూడండి, మేము దర్శనం చేసుకోనికి అయితే కాలభైరవ దర్శనం వచ్చేసి ఫోర్ అవర్స్ పట్టింది. ఇంకా కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ వచ్చేసి దర్శనంకి వచ్చేసి సిక్స్ అవర్స్ పట్టింది గైస్. ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఒక్కసారి అయితే మీకు చూపెడతా చూడండి మొత్తం. ఇక బ్యాక్ సైడ్ చూసుకోరు ఎంత పబ్లిక్ ఉన్నారు. ఇగో ఇగో ఇదిగో చూడండి, ఇగో ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి. ఇగో ఫుల్ అయిపోతున్నాయి బోట్స్ చూడ ప్రతి ఒక్కటిగో చాలా పబ్లిక్. అదిగో చూడండి, అక్కడనైతే ఒకటి ఇగో శ్మశానం కనిపిస్తుంది చూడు. ఇక్కడ శవాలు శవాలు కాలుస్తున్నారు అక్కడ. ఇంకో టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది ఆఫ్టర్నూన్. చాలా పబ్లిక్ ఉన్నారు. ఇగో అక్కడ విశ్వనాథ్ టెంపుల్ దగ్గర లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. అక్కడ సైడ్ అయితే వెళ్ళలేము మేము, ఇక్కడ సైడ్ వచ్చినాం చూడండి. ఫుల్ పబ్లిక్ ఇగో చూడండి, ఇగో ఎంత మంది ఉన్నారు చూడు. ప్రయాగ్రాజ్లో ఎట్లుంటే సేమ్ ఇక్కడ కూడా అట్లనే ఉంది. అంత పబ్లిక్ అంత పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. ఇగో చూడరు గాయస్, ఇగో ఇంతగానమా వామ్మో. మంచిది గాయస్, కాశీకి వస్తే చాలా మంచిది. ఇగో చూడు, ఇగో ఒక్కసారి అయితే చూడరు వీడియో, మణికర్ణిక ఘాట్ వీడియోని అయితే ఒకటి వేసిన చూడండి. అక్కడ మనుషుల వాల్యూ ఏందో తెలుస్తుంది ఒక్కసారి మణికర్ణిక వీడియో చూస్తే. ఇంకో ఇది వచ్చేసి మొత్తం గ్రూప్ ఉన్నట్టుంది చూడరు కదా, గ్రూప్ అన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఆగం కాక చాలా మంది ఉన్నారు కదా పబ్లిక్ అయితే, అట్లా అని చెప్పేసి వీళ్ళ టీం వచ్చేసి ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉంటారు. అట్లా అని చెప్పేసి మొత్తం ఎల్లో కలర్ టోపీ పెట్టుకున్నారు చూడండి. ఇగో ఇక్కడ నైట్ పూట ఆరతి ఇస్తారు అనుకుంటా. ఇదిగోండి ఇక్కడ ఫారినర్స్ అయితే చాలానే కనిపిస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మనం వచ్చేసి కేదార్ కేదార్ ఘాట్ దగ్గర ఉన్నాం చూడు. కేదార్ ఘాట్ మొత్తం నువ్వు ఊకేసుకుంటారు గైస్. బా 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 హర హర మహాదేవ్ శంభో శంకర్. ఇంకా ఇక్కడ మొత్తము కాష్టం కాల్సినవి ఉంటాయి కదా బాడీస్, ఆ బూడిద తెచ్చి దీంట్లో వేస్తున్నారు చూడండి. ఇగో కింద చూడు, ఒక్కసారి బోట్లలో చూడు ఎన్ని బోట్లు ఉన్నాయి చూడు ఒక్కసారిగా. మీకు ఇక మీకు ఇక చూపెడతా చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయో చూడు, ఎన్ని బోట్లు ఉన్నాయో మొత్తం ఆ లాస్ట్ వరకు డెడ్ ఎండ్ వరకు చూడు. ఇక అక్కడ లాస్ట్లో ఎంత పబ్లిక్ ఉన్నారో. హర హర మహాదేవ్ శంభో శంకర. ఇగో ఇక్కడనే గంగా హారతి ఇస్తారు.
హర్ మహాదేవ్ శంభో శంకర్. మెయిన్ ఘాట్ వచ్చేసి ఇదే పబ్లిక్ కదా. ఇంకా ఇక్కడ మనకి ఇక్కడ కవర్ వేసి ఇక్కడ చాయ్ కూడా పెడుతున్నారు చూడండి. చాయ్ ఇక్కడ గోవాస్ అమ్ముతున్నారు, జామకాయలు. చాలా పబ్లిక్ ఉన్నారు చూడండి, మొత్తం పబ్లిక్ అంటే పబ్లిక్, మస్తు మంది ఉన్నారు ఇక్కడ. ఇగో అమ్మో ఏం పబ్లిక్ ఏమో దేవుడా. ఇక్కడ మొత్తం అఘోరాలు ఉన్నారు. మొత్తం మీద అఘోరాల ప్లేస్ ఉంది అనుకుంటా చూడండి. ఇగో మొత్తం అఘోరాలు ఉన్నారు ఈ ప్లేస్లో అయితే. బాబా ఇంత పబ్లిక్ చూడండి. ఇగో హర హర మహాదేవ్ శంభో శంకర. కాశీలోనే చాలా పబ్లిక్ ఉన్నారు. ఇలా చాలా మంది ఉన్నారు. ఇగో ఇక్కడ ఘాట్స్ అనేది చాలా ఘాట్స్ ఉన్నాయి కదా, ఫుల్ ఘాట్స్ దగ్గర దగ్గరనే ఫుల్. ఇగో ఎవరో చనిపోయినట్టున్నారు, ఇక్కడ పూజ చేపిస్తున్నారు. మీకు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి బోట్లో చూస్తూనే అర్థం కావచ్చు. ఆఖరికి బోట్లు కూడా ఫుల్ అయిపోతున్నాయి. హర హర మహాదేవ్ శంభో శంకర్. చౌకీ ఘాట్ అంట గైస్, చౌకీ ఘాట్, చౌకీ ఘాట్. హర హర మహాదేవ్ శంభో శంకర. అట్లా లాస్ట్లోనైతే చాలా పబ్లిక్ ఉన్నారు అట్లా లాస్ట్లో. ఇక్కడికైతే ఇప్పుడు మనకి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు, అంతా పబ్లిక్ అక్కడనైతే. చూడండి ఇగో ఫుల్ మంది ఉన్నారు, చాలా మంది. ఇగో ఆ లాస్ట్లో చూడండి, ఇగో ఇది వచ్చేసి రాజా ఘాట్. ఇది ఇగో రాజా ఘాట్ ఇదంతా ఒకసారి చూడు ఎంతమంది ఉన్నారు. ఇగో
ఏడున్నారా?
అన్ని బోట్లు ఉన్నాయి చూడుర్రి. ఇగో మొత్తం చాలా బోట్లు, ఒక పెద్ద బోట్ అయితే పోతుంది చూడండి. పెద్ద బోట్లు అయితే చాలా పబ్లిక్ ఎక్కినారు మొత్తం పైన చూడుర్రి. ఇగో హర హర మహాదేవ్ శంభో శంకర. ఇంకో లాస్ట్లో అయితే మస్తు మంది ఉన్నారు కదా, అదంతా లైనే. విశ్వనాథ్ స్వామి దగ్గరికి అయితే టెంపుల్ వెళ్ళడానికి పెద్ద లైన్ కట్టారు చూడు, అంతా లైన్ అక్కడికే అక్కడికే వెళ్ళడానికే ఇదంతా పబ్లిక్ ఇక్కడ ఉన్నారు చూడరు. ఇగో మీకు అయితే ఇంకా క్లారిటీ అని అయితే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూపెడతా చూడుర్రి. హర హర మహాదేవ్. ఎంత పబ్లిక్ ఉన్నారో, ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. కాశీకి వచ్చే వాళ్ళు అయితే చూసుకోరు ఒకసారి అయితే వీడియో, ఎందుకంటే కుంభమేళ జరుగుతుంది కదా ఇప్పుడు అట్లా అని. ఇంకొకడేమో డెకరేషన్ చేసినట్టు పైన. ఇక్కడ చూడండి, ఒకటి శివయ్య అన్నాడు ఇక్కడ. హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర. చూడండి ఎంత మంది ఉన్నారో చూడరి. కాశీకి రర్రి, కాశీకి రావద్దని ప్రతి ఒక్కరు చెప్తారు, కానీ రావాలని నేను చెప్తున్నా. చిన్నలైనా చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా రావచ్చు. శివయ్య ఆజ్ఞ ఉంటే ఎవరైనా రావచ్చు. ఎంత అంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఇప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఇక్కడికి వచ్చినందుకు. ఇంకా చూడండి బ్యాక్గ్రౌండ్లో చూడండి, ఇక్కడైతే మొత్తం ఓల్డ్ ఓల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయి. మొత్తం ఓల్డ్ బిల్డింగ్స్, ఎన్నో ఇయర్స్ నుంచి కట్టిన బిల్డింగ్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. ప్రతి ఏ గల్లీకి వెళ్ళినా సరే అన్ని బిల్డింగ్లే కనిపిస్తాయి, పాతకాలం బిల్డింగ్లు. ఎట్లున్నారో బిల్డింగ్లు అనేవి
మొత్తం మస్తున్నాయి డిజైన్, స్టైల్ స్టైల్ ఉన్నాయి మొత్తం.
మొత్తం స్టైల్గా ఉన్నాయి అప్పటి. ఇప్పట్లోనేమో మనం డైరెక్ట్ బిల్డింగ్ కట్టుకున్నాం, కానీ అప్పట్లో మొత్తం గోపురాలు లేకుండా బిల్డింగ్లు అన్నీ వెరైటీగా. ఇప్పుడేమో కలర్ కలర్ పెయింట్స్ వేయించుకుంటారు, అప్పుడేమో ఒకటే కలర్ ఉంటుండే, బ్రౌన్ కలర్ అయినా ఎల్లో కలర్ అయినా అట్లుంటుండే.
మొత్తం వైబే వేరుంది ఈడ.
చూడరు ఒక్కసారి చూడరు మీరైతే, మీరు ఒక్కసారి చూడరు బ్యాక్ సైడ్.